శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kanya rasi వారి యొక్క అదృష్ట యోగం ఎలా ఉంటుంది, వారు జీవితంలో ఎటువంటి ఉద్యోగ వ్యాపారాలు చేసినప్పుడు అభివృద్ధి చెందుతారు, వారి యొక్క అదృష్ట రత్నం ఏంటి, ఏ రోజు అనుకూలిస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. సహజ రాశి చక్రంలో ఇది Kanya rasi ఆరవ రాశి అవుతుంది. సహజంగా ఆరవ రాశి అన్నది శత్రువులు, రుణాలు, రోగాలు, అలాగే విజయం కూడా చెప్తూ ఉంటుంది. ఎక్కడ రోగం, అనారోగ్యం ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఎక్కడ రుణాలు ఉంటాయో అక్కడ కూడా ధనం ఉంటుంది. అంటే సహజంగా ఈ రాశి ఒక వైద్యశాల వంటిది, ఒక బ్యాంకు లాంటిది, ఒక హాస్పిటలు, బ్యాంకు, న్యాయస్థానం లాంటిది. ఇది ఆ రాశి వారి యొక్క ప్రయత్నాన్ని బట్టి వాళ్ళు ఫలితం అందుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా ఈ రాశికి బుధుడు అధిపతి అవుతుంటాడు. బుధుడే వ్యాపారకారకుడు. ఏదైనా విషయాన్ని తెలుసుకొని దాన్ని అమలు చేసే గ్రహం బుధగ్రహం. ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా ఇది నపుంసక గ్రహం, బట్ కానీ మోస్ట్ జ్ఞానమైనది. ఇది ఒక విధంగా చంద్రుని యొక్క ప్రొడక్ట్ అన్నమాట. చంద్రునికి తారకి జన్మించిన వాడు బుధుడు. దాని తర్వాత ఈ బుధుణ్ణి జూపిటర్ అంటే బృహస్పతి కుమారుడుగా యాక్సెప్ట్ చేయవలసి వచ్చింది. మొత్తం మీద దేవతలకు ఇలాంటివన్నీ లేవు కాబట్టి ఈ విధంగా గురువు అంత మేధావితనం ఉంటుంది, చంద్రుడంత కన్నింగు ఉంటుంది, సుఖపడ్డం ఉంటుంది, అలాగే మరి ఒక హీలింగ్ లాంటిది ఉంటుంది, ఒక డౌట్ఫుల్ నేచరు ఉంటుంది. ఈ విధంగా అటు చంద్రుని యొక్క లక్షణాలు, ఇటు గురువు యొక్క జ్ఞానాన్ని పొంది ఒక ప్రొడక్ట్గా ఈ బుధుడు రావడం జరుగుతుంది. కాబట్టి అందుకని ఈ బుధుడు చాలా మేధావి. మరి Kanya rasi వారు కూడా ఎక్కువగా సబార్డినేట్ స్థాయి ఉద్యోగాల్లో రాణించగలుగుతూ ఉంటారు. ఇది ఆరవ రాశి కాబట్టి సర్వీస్ ఓరియంటెడ్. అందువల్ల వీళ్ళు ఖచ్చితంగా ఉద్యోగమే చేయాలి, సర్వీసే చేయాలి, ఏదన్నా ఒక స్థాయిలో సర్వీస్ లాంటి వ్యాపారం చేసుకోవాలి. అంతే తప్ప పెద్ద స్థాయిలో బాసులు కాలేరు, పెద్ద స్థాయి పారిశ్రామికవేత్తలు కాలేకపోతుంటారు. కానీ వీళ్ళు చాలామంది నాయకులను తయారు చేస్తారు, పారిశ్రామికవేత్తలను తయారు చేస్తారు. అంటే కోచింగ్ సెంటర్ లాగా ఐఏఎస్ అధికారులను తయారు చేస్తారు, మంచి పారిశ్రామికవేత్తల్ని తయారు చేస్తుంటారు. సో ఈ Kanya rasi లో బుధుడు ఉచ్చులో ఉండడం వలన అటువంటి తెలివితేటలు, ఈ చార్టెడ్ అకౌంట్స్ అవనివ్వండి, లాయర్స్ అవనివ్వండి, మంచి గొప్ప డాక్టర్లు కూడా ఈ రాశిలో జన్మిస్తూ ఉంటారు. ప్రయత్నం చేస్తే సాధించలేనిదంటూ ఏది ఉండదు. అయితే దురదృష్టం ఏంటంటే వాళ్ళ యొక్క ప్రగతిని, వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ని వారే గుర్తించలేకపోతూ ఉంటారు. సహజంగా ఈ రాశివారు అందరినీ బాగా నమ్మి మోసపోతుంటారు. అంటే అందరినీ అనడం కన్నా బాగా దగ్గర వాళ్ళని, భార్య అయితే భర్త వలన మోసపోతుంది, భర్త అయితే భార్య వలన, తల్లి అయితే పిల్లల వలన, అలాగే పిల్లలైతే తల్లిదండ్రుల వలన కూడా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళ జీవితంలో ఎవరి మీద అయితే ఆశలు పెట్టుకొని వాళ్ళ కొరకే జీవిస్తూ వాళ్ళు చూస్తారని ఉంటారో వాళ్ళే చివరి జీవితంలో వీళ్ళకి హ్యాండ్ ఇచ్చి వీళ్ళని ఏకాకిగా చేసి మిగిలిపోవడం జరుగుతుంది. అది ఏ విధంగా అన్నా అవ్వచ్చు, కానీ మొత్తం మీద వీళ్ళు నమ్ముకున్న వాళ్ళు వీళ్ళకి అన్యాయం చేస్తారు, బాగా నమ్ముకున్న వాళ్ళు దూరం అవుతుంటారు. అలాగే ఎవరికన్నా అప్పు ఇచ్చి ఆ వడ్డీ మీద బతుకుదాం అనుకున్న వాళ్ళకి ఆ అప్పు వాడు ఎగ్గొడుతూ ఉంటాడు. ఎవరికన్నా ఒక స్థిరాస్తి అద్దెకిచ్చి ఆ అద్దె మీద బతుకుదాం అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా వారు అద్దె ఇవ్వకుండా అసలు ఆస్తే పోగొట్టుకు పోయే విధంగా వారు ఇబ్బంది పెడతా ఉంటాడు. అందువలన ఏంటంటే ఈ రాశివారు జీవితంలో ముఖ్యంగా జీవిత చివరి భాగంలో అంటే 60, 65, 70 సంవత్సరాలు దాటిన తర్వాత వీళ్ళకంటూ వీళ్ళ దగ్గర ఉంచుకోవాలి తప్ప ఇతరుల మీద ఆధారపడడం వల్ల 100% జీవితంలో చివరి జీవితం ఇబ్బంది పాలవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా వీళ్ళ జాగ్రత్తలో వీళ్ళు ఉండడం మంచిది. బట్ కానీ అతి నమ్మకం వీళ్ళని మోసం చేస్తూ ఉంటుంది. సో ఏదైనా కొన్ని తప్పవు కానీ కొన్ని దాన్ని బట్టి అనుభవించవలసింది కాబట్టి ఏదైనా వారి నిర్ణయం వారి ఇష్టం. బట్ ఇదే రాశిలో శుక్రగ్రహం నీచ పొందడం వల్ల 99% ఈ జాతకులు అన్నీ ఉన్నా కూడా పెద్దగా సౌకర్యాలు అనుభవించలేకపోతుంటారు. ఎక్కువగా వీళ్ళ ఎంత ఆస్తి ఉన్నా ఎంత డబ్బున్నా బంగారు ఆభరణాలు వీళ్ళ దగ్గర సాధారణంగా ఉండవు, ఏదో విధంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే వివాహ విషయంలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంటుంది. మీరు కానీ మగవారు అంటే మీ భార్య అనారోగ్యంతో బాధపడడం, మీరు స్త్రీ అంటే వ్యక్తిగతంగా మీరు అనారోగ్య సమస్యలతో బాధపడడం వల్ల వైవాహిక జీవితంలో ఉన్నటువంటి మాధుర్యాన్ని, సుఖాన్ని, సౌఖ్యాన్ని అనుభవించలేకపోతుంటారు.
ఎక్కువగా ఈ Kanya rasi కన్యాలగ్నం వారికి సంతానం చాలా ఆలస్యంగా కలగడం కానీ, లేదంటే వీరు వ్యక్తిగతంగా వాళ్ళ తల్లిదండ్రులకి బాగా ఆలస్యంగా పుట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. అందుకని ఎక్కువగా ఈ Kanya rasi వారికి వృద్ధులైన తల్లిదండ్రులు ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువగా వీళ్ళు ఆఫీసుల్లో అది మనకు తారసపడుతున్నప్పుడు తల్లి గారిని చూసుకోవాలని, తండ్రి గారిని చూసుకోవాలని ఎక్కువగా ఉద్యోగం మానివేయడం కానీ, సెలవు పెట్టడం కానీ, తొందరగా ఇంటికి వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే కంపల్సరీగా వీళ్ళు లేటుగా పుట్టడం వల్ల వృద్ధులైన తల్లిదండ్రులు చూసుకోవాలన్న బాధ్యత ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళని బాగా చూసుకోవడం కూడా జరుగుతూ ఉంటుంది. సో అందుకే ఎక్కువగా ఈ Kanya rasi వారు వైద్యులుగాను, నర్సులుగాను ఇలాగా సేవా రంగంలో రావడం కూడా స్థిరపడుతూ ఉంటుంది. అది ఒక విధంగా వీళ్ళకి దేవుడిచ్చిన వరం లాంటిది. అంటే వీళ్ళు ఎవరికన్నా సేవ చేసినప్పుడు వాళ్ళు తొందరగా కోలుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఇది వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు సేవ చేయడం అన్నది పూర్వజన్మ సుకృతంగా మనం భావించవచ్చు. బట్ ఏదైనా సుఖాలు పొందలేకపోతుంటారు. వీళ్ళకి సప్తమ స్థానం ఏమైందంటే మీనరాశి అయింది. అక్కడ శుక్రుడు ఉచ్చ అయినప్పుడు కూడా అది సహజంగా 12వ రాశి అవ్వడం వల్ల వివాహం తర్వాత భార్యాభర్తలు దూరంగా ఉండడం కానీ, లేదంటే ఏదో కారణం వల్ల విడిపోవడం కానీ, ఈ విధంగా జరిగే సూచనలు కూడా ఎక్కువగా మనకి వీళ్ళ యొక్క వివాహ జీవితంలో కనబడుతూ ఉంటాయి. పిల్లలు చాలా వరకు చాలా సమర్థవంతులుగా ఉంటారు. కానీ వీళ్ళ పుట్టిన సంతానం కూడా చాలా వరకు బాల్యంలో ఎక్కువ స్ట్రగుల్ పడి సరైనటువంటి అవకాశాలు లేకపోవడం వల్ల, పెద్దవాళ్ళు కల్పించలేకపోవడం వల్ల వారికి వారే జీవిత విధానాన్ని గమనించుకొని జీవితాన్ని సరిదిద్దుకొని వాళ్ళకి వాళ్ళే పైకి రావడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడు వీళ్ళ సంతానం ఎప్పుడు వీళ్ళని నిందిస్తూ ఉంటారు అన్నమాట. సరిగ్గా మమ్మల్ని చూడలేదన్నటువంటి ఏదో ఒక, అంటే వాళ్ళ సంస్కారం బట్టి ఉంటుంది, కానీ ఈ విషయం మాత్రం వాళ్ళ జీవితాల్లో కనబడుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ మకర రాశి వారు ప్రతి విషయాన్ని వారు ఏం చేసినా కూడా ఇందులో 6వ రాశి అవ్వటం వలన ఒక విధమైనటువంటి దుఃఖాన్నో, బాధనో, భయాన్నో, ధనాన్నో, రుణాన్నో అనుభవిస్తూ ఉంటారు. అయితే పాపం బాగా కష్టపడిన తర్వాత సక్సెస్ కూడా పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే విశేషం ఏంటంటే వీళ్ళు ఒక విషయం మీద దృష్టి పెట్టినా, ఒక పని మీద వాళ్ళ వృత్తి కేంద్రీకరించిన, ఒక సంస్థలో పనిచేస్తున్నా, ఒక వ్యక్తి దగ్గర సహాయకుడిగా ఉన్నా కంపల్సరీగా వీళ్ళు మంచి ప్లానింగ్తో వాళ్ళ జీవితంలో పైకి తీసుకోగలిగే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడూ కూడా కింగ్ మేకర్ అవుతూ ఉంటారు. బట్ కానీ ఎప్పుడు వీళ్ళ జీవితంలో కింగ్ కాలేకపోతూ ఉంటారు. ఒక వ్యాపార సంస్థ మనం ఒకరి దగ్గర పనిచేస్తున్నాడు, బ్రహ్మాండంగా రన్ అవుతుంది, కోట్లలో లాభం వస్తుంది అంటే వీళ్ళ వల్లే నడుస్తూ ఉంటుంది అంతా. కానీ అదే వ్యాపారాన్ని వీళ్ళు స్టార్ట్ చేస్తే రుణాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. అందుకని వీళ్ళు ఎప్పుడు కూడా వ్యాపారం చేద్దాం అనుకుంటే వేరే వారి పేరుతో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే భార్య పేరుతోనో, పిల్లల పేరుతోనో, లేదంటే వాళ్ళకి అదృష్టం వచ్చే ఎవరితో అన్నా పెట్టితే బాగుంటుంది. వీళ్ళకి మగ స్నేహితుల కన్నా స్త్రీల స్నేహితులుగా ఉన్నప్పుడు బాగా రాణిస్తారు. వీళ్ళ జీవితంలో వీళ్ళకన్నా పెద్దవాళ్ళు అక్కగారు ఎవరన్నా ఉంటే వాళ్ళు బాగా సహకరించే అవకాశం ఉంది. వీళ్ళకి బాగా కలిసి వచ్చే వృత్తుల్లో పాల వ్యాపారం కలిసి వస్తుంది. కిరాణా షాపులు, ఫ్యాన్సీ షాపులు బాగా కలిసి వస్తాయి. ఇదే టైప్ ఇన్స్టిట్యూట్లు అనుకోవచ్చు, స్టేషనరీ, ప్రింటింగు, కంప్యూటర్ నేర్పేవి, కోచింగ్ ఇన్స్టిట్యూట్లు, స్కూళ్ళు, కాలేజీలు, పాఠశాలలు, విద్యా సంబంధించినవి, వైద్యానికి సంబంధించినవి, అలాగే ఈ ఫుడ్కు సంబంధించిన విషయాల్లో ఎటువంటి దాంట్లో అయినా సరే చిన్న స్థాయి వ్యాపారాలు కలిసి వస్తాయి తప్ప పెద్ద టర్నోవర్ ఇబ్బంది అవుతుంది. పెద్ద టర్నోవర్ చేస్తే మాత్రం కంపల్సరీగా నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైన వరకు చిన్న స్థాయిలోనే 4-5 బ్రాంచీలు, 10 బ్రాంచీలు పెట్టుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఒక మిడిల్ స్థాయిలో ఉంటేనే వీళ్ళ నిర్వహణ అనుకూలంగా ఉంటుంది, వీళ్ళ వ్యాపారం వీళ్ళ కంట్రోల్లోనే ఉంటుంది తప్ప పైపెచ్చి వీళ్ళకి వీళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడు సాధ్యమైనంత వరకు సొంతంగానే చేసుకోవాలి తప్ప ఒకరి మీద ఆధారపడడం వల్ల కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఈ రాశివారి జీవితంలో విజయం పొందాలంటే ఎక్కువగా వీళ్ళు మరి వెంకటేశ్వర స్వామిని, విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవాల్సి ఉంటుంది. విఘ్నేశ్వరుని అయితే గరికతో ఆరాధించవలసి ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో అర్పించడం, బుధవారం రోజు నియమంగా ఉండడం, ఎక్కువగా వీళ్ళ పక్షుల్ని ఫీడింగ్ ఇస్తూ ఉండాలన్నమాట. అంటే వాళ్ళని బంధించి పెంచడం కాదు, ఎక్కువగా బయట తిరుగుతున్నటువంటి చిలకల్ని, పావురాల్ని, కాకుల్ని ఇటువంటి వాటిని పెంచాలి. అలాగే కుక్కలకి, పిల్లులకి కూడా ఫీడింగ్ ఇస్తూ ఉంటే జీవితంలో వీళ్ళు గత జన్మలో చేసినటువంటి చెడు పనులు అనుకోవచ్చు, పాప కార్యక్రమాలు వచ్చే గత జన్మ ద్వారా వచ్చే కష్టాలని ఈ జన్మలో ఈ విధంగా మరి జంతువుల్ని పోషించడం వల్ల, అన్నిటికన్నా మెయిన్ అంటే గోవుని పెంచడం వల్ల గత జన్మలో చేసిన ఇబ్బందుల నుంచి తొలగి ఈ జన్మ ఫలితాన్ని అనుభవించే విధంగా హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. స్వస్తి.